వీళ్ళ?
అవునండి అయ్యా.
ఈ post mortem crime scene correct గా సూట్ అవుతుందా?
క్లీన్ గా స్కెచెస్ చేశారయ్యా. బండి నడపడం సరిగ్గా తెలియక మనిషి మీద ఎక్కించేశారయ్యా.
ఎవళ్ళు గీళ్ళ? రేయ్, ఎవళ్ళ కోసం సరెండర్ అవుతుండ్రు?
అయ్యా, ఓ లెవెల్కే బండి నడపడం వచ్చు, ఊరికే తీద్దాం తీసానా సీన్ సితారైంది కదరా.
మరే
గీళ్ల మీద ఇంతకు ముందు కూడా కేసులు ఉన్నాయిలే.
అవునండి అయ్యా, pick pocket case five eleven. ఆ తర్వాత బాల నేరస్తుల గృహంలో ఓ ఆరు నెలలు ఉన్నారు.
ఇప్పుడు త్రీ not టూకి వచ్చి ఆగిండ్రు. ఇది అబ్జర్వేషన్ హోమా లేదంటే క్రిమినల్ ట్రైనింగ్ సెంటరా? దొంగల్ని హంతకులుగా మార్చనీకే ఈ హోమ్ పెట్టిండ్రా? గా అబ్జర్వేషన్ హోమ్ స్టాఫ్ అడిగి బిలు.
సరేనండి సార్, పిలుస్తున్నారు.
అయ్యా నమస్కారం అయ్యా, నేనే ఇక్కడ సూపరింటెండెంట్.
గాయ పక్కన పెట్టగానే గా హోమ్కి ఎప్పుడు పెడతారా మాస్టర్నే?
అయ్యా Master వచ్చినా కూడా వీళ్ళు బండి నుంచి తెరవేస్తున్నారయ్యా. వీళ్లకు భయపడి ఏ Master కూడా పనిలోకి రావట్లేదయ్యా.
మరి Master లేకపోతే ఇంకెట్లయ్యా? ఎంతవరకు ఒక్కడి మీద రాలేదా? ఇజ్జత్ తీస్తుండ్రు. ఆ పోరగాళ్ళకు పాఠాలు చెప్పనీకి మంచి ఏందో చెడ్డ ఏందో చెప్పనీకి ఎవరు లేరంటే వాళ్ళు ఎట్లా మంచిగా అవుతారు? ఇప్పటిదాకా ముప్పై నలభై కేసులు గేడకు రావడం నేనే చూసిన. సూపరింటెండెంట్, నేను జీవో పాస్ చేస్తా, కానీ ప్రైవేటు గవర్నమెంట్ స్కూల్ కాలేజీలకు దీన్ని పంపించుండ్రి. రాష్ట్రం మొత్తం పోవాలా, ఎవరో ఒకళ్ళు దొరకపోతారా ఏంది? సమజైందా? ఆర్డర్ టైప్ చేయి.
సెయింట్ జెఫ్రీ కాలేజ్ ఈ సిటీలోనే చాలా ఫేమస్ కాలేజ్. ఈ కాలేజ్ లో చదువుకున్న వాళ్ళు సినిమా, రాజకీయాలు, మీడియా, బిజినెస్ రంగాల్లో అద్భుతంగా రాణిస్తున్నారు. ఎంతో మంది విఐపీస్ ని తయారు చేసిన కాలేజ్ ఇది. అలాంటి కాలేజ్ లో జరుగుతున్న ఈ ఆలమ్ని మీట్ ని స్పెషల్ గా మార్చడానికి స్టూడెంట్స్ అందరూ చాలా ఆతృతగా ఉన్నారు. అది ఎందుకో తెలుసుకోవాలనుందా? రండి వెళ్ళి చూద్దాం.
Hi. Yes Ramya. Hi, nice to meet you. Same here. మీతో ఫోన్ లో మాట్లాడాను కదా. Oh, that was you. Yeah yeah yeah. Okay. <laughs> Me full name ఏంటి? చారులత పూసర్ల. నైస్. రండి, మీకు అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను.
సార్, నా టెన్షన్ మీకు అర్థం కావట్లేదు. ఈ కాలేజ్ కంటే ఒక డెకోరం ఉంది సార్. కరెక్ట్ గా మినిస్టర్ వచ్చే సమయానికి ఈ ఫంక్షన్ ఎలాగైనా సరే స్పాయిల్ చేయాలన్నదే వాళ్ళ ప్లాన్ సార్.
ఈ ఇష్యూ బయటకు వస్తే మీ కాలేజీకే చెడ్డ పేరు.
రండమ్మా, కూర్చోండి కూర్చోండి సార్. మీరు ఫర్దర్ గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటే ఈ ఫంక్షన్ పూర్తి మినిస్టర్ వెళ్ళిపోయిన తర్వాత తీసుకోండి ప్లీజ్. శ్రీ, ఈ క్యాట్ అండ్ మౌస్ గేమ్ లో మర్యాదగా జరిగింది ఒకటి చెప్పు. Don't play fool with me.
చెప్పేది వినండి సార్.
జేడే కదా కారణం?
కాదు సార్.
జేడే కదా కారణం?
సార్ నమ్మండి సార్.
అయితే ఎవరు? Who is that? Your father?
Sir, సవితకి ఏం జరిగిందో మీ అందరికీ బాగా తెలుసు. తనని సెక్షువల్ గా హరాస్ చేసిన బేవస్ గారు ఇద్దరిని ఏం చేస్తారు?
A mind your words. Spit the gum first. I said throw it out.
Sir, sweeting గా పోలేదు సార్, పోయాక బయటకు వెళ్ళి పారేస్తాను సార్.
నేను చెప్తుంటే
సార్, తనని సెక్షువల్ గా అరెస్ట్ చేసిన ఇద్దరు మొనగాల్ని ఒక వారం సస్పెండ్ చేశారు మీరు. అది సరిపోదని మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. వీళ్ళు ఏ యాక్షన్ తీసుకోకుండా నాలుగైదు రోజులు మమ్మల్ని తిప్పారు. ఏంట్రా అని చూస్తే ఈ ఆదికి వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్ అట. ఆయన వాళ్ళిద్దరిని కెనడా పంపించడానికి ప్లాన్ వేసినట్టున్నారు. అందుకే సార్ మా వాళ్ళని తీసుకుని వాళ్ళ ఇంటికి అడగడానికి వెళ్ళాను.
హలో సార్, వాళ్ళు ఇంకా ఇంటి నుంచి బయలుదేరలేదు సార్, లోపలే ఉన్నారనుకుంటాను. కానీ పక్కాగా ఏదో ప్లాన్ చేశారని అర్థమవుతుంది సార్. కొత్త కొత్తగా ఎవరెవరో వచ్చి వెళ్తున్నారు సార్. సార్ వాళ్ళ మాటలు వినపడుతున్నాయి, బయటకు వస్తున్నారనుకుంటాను.
రేయ్ జాగ్రత్త, నేను అక్కడ అన్ని ఏర్పాట్లు చేసేసాను.
మీరేం భయపడకండి, రీచ్ అయ్యాక కాల్ చేస్తాను.
జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే, నేను ఫోన్ చేస్తాను. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
రండి త్వరగా రండి సార్. వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరిపోయారు సార్. సార్ ఇప్పుడు ఆదిత్య రాహుల్ అమీర్పేట దాటి టాక్సీలో వెళ్తున్నారు సార్. మేము వాళ్ళనే ఫాలో అవుతున్నాం సార్.
అన్న ఎక్కడున్నావు?
సిగ్నల్ దగ్గర బాబు.
ఏ సిగ్నల్?
అది Panjagutta
Bus number, bus number అడుగు. ఏ బస్సు అన్నా?
ten Y ten ten Y Y Y వస్తుంది వస్తుంది.
ఏ బస్సు అన్నా?
సిగ్నల్ ఉంది చూడు. బాబా బాబు ఇక్కడ ఇక్కడ రా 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 త్వరగా రా బాబు.
రే రే రా రా రా, ఆ బస్సే ఆ బస్సే.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
సార్ వాళ్ళిద్దరు టెన్ why బస్సులో వెళ్తున్నారు sir. Bus number T S zero one A N double one eight four sir. Bus ఇప్పుడే పంజాగుట్ట సిగ్నల్ దాటింది సార్. కట్ చేశారండి.
ఏం భయపడకండి బాబు, మన కుర్రాన్ని సెట్ చేశాను. లోపల ఎయిర్పోర్ట్ లో మనోళ్ళు ఉన్నారు, ఏం కంగారు వద్దు, కాసేపట్లో వెళ్ళిపోవచ్చు.
పోదాం. నేను కదా, రా.
రేయ్, వాడిని బయటికి తోసేరా. బాబు ఎవడాడు?
ప్రొఫెసర్.
రండి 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 త్వరగా రండి. ఏ డ్రైవరు, బస్ ఆపుకో. పోనీ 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 పోనీ, ఆపుకోండి పోనీ. ఆపు ఆపు ఆపు, ఏయ్ ఆపోయా ఆపు బాబు, రండి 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 త్వరగా
సార్, సడన్ గా వాళ్ళు బస్ దిగి పారిపోయారా? టైంకి వీడు బైక్ మీద వచ్చాడు సార్.
రే వాడు కాదురా, నేను.
సార్ సార్ వీడు వచ్చాడు సార్. సార్ ఎక్కండి సార్, ఎక్కండి సార్. ఇంతలో వాళ్ళు మెట్రో స్టేషన్కి వెళ్ళిపోయారు సార్.
రండి బాబు రండి. టోకెన్ టోకెన్ త్వరగా రండి త్వరగా రండి. ఎక్కడ ఎక్కడ
నైస్ యా. ఈ మెట్రో ట్రైన్ వచ్చినప్పటి నుంచి ఎక్కాలనుకుంటున్నా, కుదరట్లా. Thanks తమ్ముడు.
ఏయ్, ఇక్కడ ఒక Master లేపేపోతానా? ధైర్యం ఉన్నోళ్ళు ఉండండి, భయపడేవాళ్ళు పోండి.
గర్ల్స్ గర్ల్స్ పట్టుకోండి, మళ్ళీ తీసుకుంటా.
Okay sir.
Sir కొంచెం తప్పుకుంటే అటు కూర్చొని యాక్షన్ బ్లాక్ చూస్తాను. Thank you sir.
ఏంటి కాలేజ్ కుర్రాళ్ళకి ఖాదీ బట్టలకి ఏంట్రా ఏంట్రా సంబంధం?
ఇక్కడి నుంచి దగ్గరే బాబు ఎయిర్పోర్ట్. ఇద్దరు ఆటో గిట్ట పట్టుకుని వెళ్ళిపోండి, పోండి, వెళ్ళిపోండి, పోండి.
అలా బయటకు వచ్చి ఒక ఆటో ఎక్కారు సార్. చూస్తే అది మన జమీల ఆటో. నేను లోపలికి ఎక్కాను, అక్కడే అడ్డంగా దొరికిపోయారు.
కెనడా కదా?
అంతలో మన కుర్రోళ్ళు వచ్చి వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళిపోయారు సార్. కదరా?
అవును సార్. సో ఇదంతా నీ పనే?
అవును సార్.
జేడీకి దీనికి సంబంధమే లేదు.
ఏ లేదు సార్.
సార్, వాళ్ళిద్దరూ క్లియర్ గా మీ స్టాఫ్ జేడీ అని చెప్తున్నారు. వీళ్ళు చెప్పేదంతా
అది నాకు తెలుసు sir. J D is the culprit.
Who's J D? చెప్తాను.
సార్, మినిస్టర్ గారు లోపలికి వచ్చేసింది. మీరు రెడీ అంటే ఆడిటోరియం వచ్చేస్తారు సార్.
సార్ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. జస్ట్ పది నిమిషాలు, పది నిమిషాలు.
ఓకే సార్, నేను వెయిట్ చేస్తాను.
కాఫీ టీ ఏదైనా
మీరు వెళ్ళండి.
సార్ టూ మినిట్స్ సార్, వచ్చేస్తాను.
ఏంట్రా ఫోన్ ఎత్తాడా?
రింగ్ అవుతుంది, ఎత్తట్లేదు.
చదువుకునే రోజుల్లోనే అనుకుంటే Master అయ్యి కూడా అంతేనా?
నువ్వు ఊరుకోరా. వనిత, నువ్వు ట్రై చేయలేదా?
నేను కాలేజ్ స్టూడెంట్స్ అడిగాను.
ఏంటంట?
వాడిని సస్పెండ్ చేశారు.
ఇది ముందే చెప్పుంటే మనం వెళ్ళి పిలుచుకొచ్చే వాళ్ళంగా. ఇప్పుడు చెప్తున్నావు. వాడు చాలా బిజీగా ఉంటాడు, మళ్ళీ ట్రై చేయి.
ఓకే.